Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక బ్యూటిఫుల్ Village vlog అన్నమాట. మా ఊర్లో జరిగే రథోత్సవం చూసేయండి. Let's start the show.
So అట్లా మా ఊరు రథాలు అయితే రెడీ అవుతున్నాయి అనమాట వెళ్ళడానికి. సో ఒకసారి పోయి చూపిస్తే ఏం జరుగుతుందో.
అట్లా రథోత్సవం చూద్దాము, మీ అందరితో కూడా షేర్ చేద్దాము అని చెప్పేసి పొద్దు పొద్దున లేచి అట్లా బయలుదేరిన. ఇట్లా గైన్ల నుంచి అయితే లోపలికి వెళ్ళినా బయటకు వెళ్ళినా దీంట్లో నుంచే వెళ్ళాలి. వచ్చేటప్పుడైనా పోయేటప్పుడైనా కూడా గైనుని మొక్కుకొని వెళ్ళడం అనేది మా ఊర్లో మ్యాక్సిమం గైను లోపల నుంచి వెళ్ళే వాళ్ళకైతే ఆచారం అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది. సో అట్లా అలవాటు అయిపోయింది. మొక్కుకోకుండా ఒకవేళ వెళ్ళినా కూడా మళ్ళీ బ్యాక్ వచ్చి మరీ మొక్కుకుంటాము. సో బ్యాక్గ్రౌండ్ అయితే కొంచెం నాకు ఫిల్టర్ లేకుండా పెట్టాలనిపించింది. ఎందుకంటే పక్షుల రాగాలు, ఆ కిలకిలలు, పల్లెటూరులో ఉండేటువంటి ఆ వాతావరణం అంతా కూడా కొంచెం న్యాచురల్గా ఉండాలని చెప్పేసి కొన్ని కొన్ని అయితే అన్ఫిల్టర్గా పెట్టినా అనమాట. సో అట్లా నేను వచ్చేసరికి అయితే రథాలు అయితే సిద్ధమైపోయినాయి. యాక్చువల్గా నేను చిన్నప్పుడు రథాలు పొయ్యి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు వెళ్తుండే. కాకపోతే మీకోసం ఈ మొత్తం అంతా ఉత్సవం చూపిద్దామని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ రథాలు ఉత్సవానికి బయలుదేరక ముందే వచ్చేసిన అనమాట. ఇవి రెండు కూడా రాముని శివుని రథాలు. ఇద్దరు దేవుళ్ళను కూడా మొత్తం ఊరేగిస్తారనమాట. సో ముందుగా ఇది షావా. ఇట్లాంటి రెండు షావాలు ఉంటాయి. ఒకటి రాముంది, ఇంకొకటి శివుంది అనమాట. సో ఇద్దరు దేవుళ్ళను కూడా కిందనే బాగా అలంకరించి గుడి నుంచి ఈ షావాలలో తీసుకొస్తారు. తీసుకొచ్చి రథాన్ని అయితే ఎక్కిస్తారనమాట. సో ఈ దేవుళ్ళని రథం ఎక్కించే ముందు ఇట్లా దిష్టి తీసినట్టుగా బలి ఇస్తారనమాట. పసుపన్నము, దానిపైన కుంకుమ అవన్నీ చల్లి కూడా. సో అక్కడ ఉండి నేనైతే అడిగి తెలుసుకున్నాను అనమాట. సో ఈ ప్రాసెస్ అంతా ఏంటిది అని చెప్పేసి. ఎందుకంటే మా ఊర్లో జరిగేటువంటి అద్భుతమైన రథోత్సవం ఇది ఒకటే కాదు, ఇట్లాంటి చాలా చాలా ఉత్సవాలు అయితే జరుగుతాయి. సో సూన్ అవన్నీ కూడా డెఫినెట్గా చూపిస్తాను. ఎందుకంటే మన ఊరి ప్రత్యేకతలో మనం కాకపోతే ఇంకెవరు చెప్తారు. సో అట్లా మొత్తానికైతే రథోత్సవం అయితే స్టార్ట్ అయిపోతుంది. సో మీలో ఎవరైనా ఈ ఊరి రథాల పండుగ చూసిరా? చూస్తే కమెంట్ చేయండి. ఎందుకంటే ఈ మధ్య నేను మా ఊరి వ్లాగ్స్ పెడుతూ ఉంటే చాలామంది చెప్తున్నారనమాట, మాది కూడా ఈ ఊరే అని చెప్పేసి. సో అట్లా మీ ఊర్లో కూడా ఇట్లాంటి రథాల పండుగలు జరుగుతాయి. ఎందుకంటే నాకు తెలిసినంతలా ఇంత గ్రాండ్ సెలబ్రేషన్స్, రథాల సెలబ్రేషన్స్ అయితే ఎప్పుడు చూడలేదన్నమాట నా చిన్నప్పటి నుంచి కూడా.
ఇంకా రథాలు ఉత్సవానికి బయలుదేరక ముందే నేనైతే వచ్చి వాటికైతే కొబ్బరికాయలు అయితే కొట్టేసిన అనమాట. సో మళ్ళీ రథాలు బయలుదేరి ఒక హాఫ్ అన్ అవర్ టైంలో ఒక గంగమ్మ వాగని ఉంటుంది, దానికంటే కొంచెం ముందు వరకు అట్లా వెళ్ళేసి మళ్ళీ వస్తాయి అన్నమాట. ఇవి ఎలాంటి ఎలక్ట్రికల్ వాటితో నడవన్నమాట. సో అందరూ కలిసి ఊరంతా ఒకటయ్యి కుల మత భేదాలు ఏమీ లేకుండా అందరూ కలిసి రథాలని లాక్కుంటూ తీసుకెళ్తారనమాట. కొన్ని వేల మంది కావాలి దాన్ని లాగాలంటే, ఎందుకంటే ఇంతకుముందు అయితే కొంచెం చెక్కతో చేసిన రథాలు ఉంటుండే, ఇంకా డెవలప్మెంట్ అయ్యే కొద్దీ అన్నీ చేంజెస్ అవుతాయి కదా. సో అట్లా ఇనుప రథాలు చాలా స్ట్రాంగ్గా మంచిగా స్టేబుల్గా ఉండేలాగా చేయించారనమాట. ఈసారి కాదు, చాలా ఇయర్స్ అయింది రథాలు చేయించి. సో అట్లా ఏదైనా అంతే కదా, ఒకరు ఇద్దరు చేసే పని కంటే అందరూ కలిసి చేస్తే సక్సెస్ అవుతుంది అంటారు కదా. సో అట్లా మా ఊర్లో ఈ జాతరకి అందరూ కలిసి అట్లా రథాలను అయితే తీసుకెళ్తారనమాట. సో ఎవరైనా చూస్తే ఏంటంటే ఇదేమైనా ఎలక్ట్రికలా కరెంట్తో నడుస్తున్నాయా అనుకుంటారు, కానీ అస్సలు కాదు. నేనైతే చాలా దగ్గర నుంచి తీయడానికి ట్రై చేసినాను, కానీ ఆ తోపులాటలో చాలా డేంజరస్ అనమాట. అందుకని చాలా దూరం నుంచి కవర్ చేయడానికి ట్రై చేసిన. డెఫినెట్గా మీ అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుంది అని అనుకుంటున్నా. సో అట్లా అందరూ కలిసి ఊరందరూ కలిసి రథాలను అయితే అలా ఉత్సవానికి తీసుకెళ్తుర్రు. సో వెళ్ళి మళ్ళీ వచ్చిన తర్వాత ఏం ప్రాసెస్ ఉంటుంది, ఎట్లుంటుంది, అసలు ఏం చేస్తుర్రు అనేది అయితే చెప్తాను అనమాట.
సో అట్లా రథం అయితే అక్కడి వరకు వెళ్ళిపోయింది. సో మళ్ళీ రిటర్న్ వచ్చేలోపు నేనైతే వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని హారతులు అయితే ఇవ్వాలన్నమాట ఇక్కడికి వచ్చి. చూసిర్రు కదా, రథం అయితే చాలా దూరం వరకు వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి ఒక వాగైతే ఉంటుంది మా ఊరికి, అక్కడి వరకు వెళ్ళి రెండు రథాలు కూడా రిటర్న్ వస్తాయన్నమాట. ఆ రిటర్న్ వచ్చేలోపు మళ్ళీ హారతులు అవన్నీ తీసుకొని రావాలి. సో నేనైతే కొబ్బరికాయలు కొట్టి దేవుణ్ణి అయితే సాగనంపినాను రథం మీద ఊరేగింపుకి. సో అక్కడ రెండు శావలు అయితే ఉన్నాయి కదా, వాటిని శావలు అంటారు. వాటి మీద దేవుడు వచ్చి మళ్ళీ కూర్చుంటాడు, కూర్చొని మాకైతే దర్శనం ఇస్తాడు అన్నమాట. సో నాతో పాటు మీ అందరు కూడా దర్శనం చేసుకోండి. మొత్తం షాపులు అయితే పడినాయి, స్వీట్ షాప్స్, హాట్ షాప్స్ అన్నీ. సో కొద్దిసేపు అయితే ఇంకా షాపింగ్ అయితే ఎక్కువైపోతుంది. ఇంకా అందరు వ్యాన్లలో తీసుకొస్తూ ఉన్నారు షాపింగ్ పెట్టడానికి, షాపులు పెట్టడానికి. చిన్నప్పుడు అయితే ఇక్కడ ఒక పెద్ద స్టోరీ ఉంటుంది. మా అన్న వాళ్ళు మేము వచ్చి ఒక్కొక్క రూపాయి ఇచ్చి ఇట్లా బాదుషాలు అయితే కొనుక్కునే వాళ్ళము. సో ఇట్లా ఈ గైన్ పక్కనే ఉంటుంది అన్నమాట. ఇంకా పక్కనే ఇట్లాంటి షాప్స్ ఉండి మన ఇల్లు ఉంటే అసలు ఆ ఫీలే వేరుంటుంది కదా. సో మా ఊరిలో ఇంకో స్పెషాలిటీ ఈ గైన్ అన్నమాట, రథాల గైను అంటారు.
అదో పెద్ద కథ, ఏం చెప్పమంటావు. ఊరికి వచ్చిన చుట్టాలందరికీ ఇదే డౌట్ అనమాట, అసలు ఇవి రెండు ఎందుకు కట్టిర్రు అని చెప్పేసి. అట్లా ఊరికి అప్పట్లో అలా కట్టించారు అంతే.
దేవుళ్ళనైతే ఊరేగింపుకు పంపించి ఇంటికి వచ్చేలోపు మా వారైతే వచ్చారనమాట. 1 వీక్ అయిపోయింది. సో కలిసి వచ్చి ఇంకా మా పిల్లల్ని కూడా రెడీ చేసుకొని దేవుళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చేలోపు పిల్లల్ని తీసుకెళ్ళి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాము, జాతరలో కొద్దిసేపు షాపింగ్ చేద్దామని వెళ్ళిపోతున్నాం. Let's go.
నేనైతే వెళ్ళేసి వచ్చినాను, కానీ ఇంకా మా పిల్లలకైతే రథాల జాతర తీసుకుపోతున్నాను అన్నమాట. ఫుల్ ఎగ్జైటింగ్ ఉన్నారు రథాలు చూసి షాపింగ్ చేసుకోవడానికి. ఏమేమి షాపింగ్ కావాలి చెప్పండి మీకు? ఏం షాపింగ్ చేస్తారు మీరు? టాయ్స్ కావాలంట మా వాళ్ళకి.
నాకు కూడా టాయ్స్ కావాలి.
టాయ్సా నీకు? నీకేం కావాలి?
నాకు హెలికాప్టర్.
హెలికాప్టర్ అంట. నీకేం కావాలి ఇషా? Doctor toys. నీకు
లేజర్ లైట్.
Laser light. చాలా చిన్న చిన్నవి అడుగుతున్నారు మా వాళ్ళు, చూడాలి మరి షాపింగ్ ఎట్లుంటుందో. రథాలు అయితే వచ్చేసినాయి. Let's go. Riyan cycle sound వస్తుందా? సైడ్లో రండి. రియాన్ చెల్లెని కూడా పట్టుకోండి, చెల్లెని పట్టుకోండి ఇద్దరు మధ్యలో. అయాన్ మధ్యలో పట్టుకోండి ఇద్దరు కలిసి, మధ్యలో చెల్లె. Let's go. ఇంకా రాలేదులే, వస్తున్నాయి, దూరంగా ఉండాలి. బయట కూడా ఇప్పుడు కాదు అవన్నీ. అయాన్ చేయి పట్టుకోండి ముగ్గురు అని చెప్పి వదలకుండా. గోవిందా గోవిందా. రండి రండి.
రథోత్సవం ముగించుకొని రథాలు అయితే బ్యాక్ వచ్చేసినాయి. ఇక్కడ సిమెంట్తో కట్టినవి ఉన్నాయి కదా రథాలను. రథోత్సవం అయిపోయిన తర్వాత ఒక వారం రోజులు 15 రోజుల తర్వాత ఒక డే అనేది ఉంటుంది, మంచి రోజు చూసి ఇంకా అన్ని తీసేసి మళ్ళీ రథాలు అయితే అక్కడ స్టోర్ చేసేసారనమాట. ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకొని వచ్చిన వాళ్ళకందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అసలు మన ఊరికి ఎందుకు ప్రత్యేకత, ఈ రథాలు ఎందుకు. సో నాకు తెలిసిన చిన్న చిన్న స్టోరీస్ అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా చాలా చెప్పాలనుకున్నా, యాక్చువల్గా ఇన్ఫర్మేషన్ నాకు పూర్తిగా అందలేదు. సో తెలియకుండా ఇంకా చెప్పడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అసలు ఎందుకు వచ్చింది మా ఊరికి ఈ పేరు, ఇదంతా స్టోరీ తెలుసుకోవాలనుకున్నా. సో డెఫినెట్గా ఫ్యూచర్లో ఇంకా చాలా వీడియోస్ అయితే మా ఊరి గురించి చేయబోతున్నా, దాంట్లో అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా.
రేయాన్ అయాన్ వెనక్కి వెనక్కి అయాన్ అయాన్ ఇటు రండి ఇటు చెల్లెని పట్టుకోరా. రండి రా, వెనక అయాన్, అయాన్ పట్టుకోరా. అరే అయాన్ పట్టుకో. గోవిందా.
సక్సెస్ఫుల్గా రథోత్సవం అయితే కంప్లీట్ అయిపోయింది. దేవుళ్ళని రథాల నుంచి దించి ఇంకా శావలకి ఎక్కిస్తారు. అట్లా ఈ రథాలకి దగ్గరలో ఉన్న ఇళ్ళ వాళ్ళైతే రథాన్ని దగ్గరకు వచ్చి హారతులు అయితే ఇస్తారు. ఇంకా ఇక్కడ నుంచి రామాలయం వరకు కూడా శావలలో ఎక్కించి దేవుళ్ళని అయితే ఊరేగింపు చేస్తారన్నమాట. సో ఆ దగ్గరలో ఉన్న ఇళ్ళ వాళ్ళందరూ కూడా శావలకి హారతులు ఇస్తారు. ఒకవేళ దూరం ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా ఇట్లా రథాల దగ్గరికి వచ్చి అయితే హారతులు ఇస్తారన్నమాట. సో అట్లా ఇది మా రథాల పండగ మొత్తానికి హ్యాపీగా సక్సెస్ఫుల్గా అయింది. ఎందుకు ఇంత స్పెషల్గా చెప్తున్నా అంటే ఇక్కడ మనకు మనమే జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఆ రథాలు అనేటివి కంట్రోల్ చేయడానికి ఎలక్ట్రికల్ కాదు కాబట్టి జనాలే తోయాలి, తీసుకురావాలి కాబట్టి. సో మన పిల్లల్ని కానీ మనం కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, దూరంగా ఉండి వీక్షించడం చాలా ఉత్తమం అన్నమాట. ఇంకా ఆ కంప్లీట్ అయితే చేసేసుకొని పండగ సెలబ్రేషన్స్ ఇంకా మా పిల్లలకి షాపింగ్ చేపిద్దామని చెప్పేసి వచ్చినాము. అప్పుడప్పుడే పొద్దున కాబట్టి చాలా తక్కువ షాప్స్ పడినాయి. కాకపోతే వాళ్ళకు అదే హ్యాపీనెస్, ఆ టైంలో కొనిస్తేనే హ్యాపీనెస్ ఉంటుందని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఇష్టమైన టాయ్స్ అన్నీ అడిగితే పడిన షాప్లలో నుంచి అయితే వాళ్ళకి ఇష్టమైనవి ఒక్కొక్క టాయ్స్ అయితే కొనుక్కున్నారు. మ్యాక్సిమం వాళ్ళకి నచ్చినవి వాళ్ళు కొనాలనుకునేవి అయితే ఉన్నాయి. సో సక్సెస్ఫుల్గా వాళ్ళకి షాపింగ్ కూడా చేపించేసుకొని ఇంకా నా షాపింగ్ అన్నమాట. నేను జాతర ఒక్కొక్కసారి మిస్ అయినా కూడా మా అమ్మ డెఫినెట్గా నా కోసం తీసుకొని పంపిస్తుంది. అదేంటంటే ఆల్ మిక్స్డ్ మిక్చర్ అన్నమాట. సో కొంతమంది అంటారు ఇట్లా రోడ్ల మీద పెట్టినవి దుమ్ము పడుతుంది అది ఇది అని చెప్పేసి, కానీ చిన్నప్పటి నుంచి తింటున్నాం అండ్ ఇంతమంది కొనుక్కొని తింటున్నారు కదా అని చెప్పేసి ఒక్కొక్కసారి కాంప్రమైజ్ అయిపోతాం కదా. సో దాంట్లో భాగంగానే ఈరోజు కూడా అట్లా నేనైతే ఆల్ మిక్స్డ్ మిక్చర్ అయితే తీసుకున్నాను, 2 ప్యాకెట్స్ అనమాట. సో మా వాళ్ళకి ఇంకా నాకు ఇంటికి కూడా తీసుకెళ్ళడానికి, ఎందుకంటే చాలా బాగుంటుంది, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. సో చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ కొనుక్కోవడం అనేది మాకు అలవాటు. యాక్చువల్గా ఆల్ మిక్స్ మిక్చర్తో పాటు అమ్మ తెచ్చినా కూడా మేము మళ్ళీ 1 రూపీ 1 రూపీ అట్లా ఇంట్లో అడుక్కొని తీసుకొని పోయి మరీ ఇట్లా షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటుండే.
సో ఫాస్ట్. సో మా ఇంటి ముంగడికి అయితే షావలు వచ్చేసినాయి. అక్కడికి వెళ్ళి అందరం కూడా హారతి ఇస్తాం అనమాట.
చెప్పినాను కదా, దేవుళ్ళు అయితే రథం నుంచి దిగి షావాలు ఎక్కిన తర్వాత ఇట్లా ఇంటి ముందు నుంచి ఊరేగింపు చేసుకుంటూ గుడి వరకు తీసుకెళ్ళి మళ్ళీ గుడిలో పెట్టేస్తారు. సో వెళ్ళి మళ్ళీ దర్శనాలు చేసుకోవచ్చు. ఇక్కడ దర్శనం చేయని వాళ్ళు అండ్ ఊర్లలో ఉండే వాళ్ళు, దగ్గర లేని వాళ్ళందరూ కూడా, సో ఊరందరూ కూడా ఇట్లా ముందు డ్యాన్స్ చేసుకుంటూ షావాలని అయితే తీసుకొస్తారు. సో మేము ఇంకా ఈ జనాలందరినీ చూసి వచ్చేసిందేమో అని హడావిడిగా హడావిడిగా వచ్చి అట్లా బయట నిలబడ్డం. కాకపోతే 1 కిలోమీటర్ వరకు కూడా వీళ్ళే ఉన్నారన్నమాట జనాలు డ్యాన్స్ చేసుకుంటూ. సో అట్లా అందరం కలిసి ఉంటే ఏ పండగ అయినా కూడా ఇంతే అద్భుతంగా జరుగుతుంది అని చెప్పడానికి మా ఊర్లో కొన్ని పండగలు అయితే నిదర్శనం అన్నమాట. సో డెఫినెట్గా అవన్నింటిని కూడా అందరి ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే చాలా ఇన్స్పిరేషన్ కొన్ని కొన్ని విషయాలలో ఇట్లాంటి ప్రత్యేకతలు ఉన్నప్పుడు చెబితే చాలామందికి ఇన్స్పైరింగ్ ఉంటుంది అని నాకైతే అనిపిస్తుంది అనమాట. అట్లాంటి ప్రత్యేకతలు మా ఊర్లో చాలా ఉన్నాయి. ఇట్లాంటి సెలబ్రేషన్స్ ఊరంతా కలిసి చేసుకునే సెలబ్రేషన్స్. లాస్ట్ టైం ఊరడమ్మ పండగ అని చెప్పేసి ఒకటి మిస్ అయిపోయినా యాక్చువల్గా, అది కూడా అంతే అనమాట. ఊర్లో వాళ్ళందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. అండ్ భైరవ స్వామి జాతర అగ్నిగుండాలు అని చెప్పేసి షార్ట్గా చేసిన, ఎక్కువ డీప్గా చేయలేదన్నమాట. సో డెఫినెట్గా అది కూడా చేస్తా. సో అట్లా మొత్తానికైతే సెలబ్రేషన్స్ అయితే ఇంకా అయిపోలేదు, ఇంకా కలుస్తూ ఉంటారు కదా, అక్కడ నిలబడితే చాలు మన వాళ్ళందరూ కూడా వచ్చి అట్లా మాట్లాడిస్తూ ఉంటారు. సో ఇంకా బ్యూటిఫుల్గా నెక్స్ట్ వ్లాగ్ అయితే వస్తుంది. అసలు షావాలంటే ఏంటి, దాని ప్రత్యేకత ఏంటిది, అక్కడ ఏం పూజలు చేస్తాము ఏంటిది అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో నెక్స్ట్ వ్లాగ్ కోసం అయితే వెయిట్ చేయండి. ఇది ఈరోజు వ్లాగ్ డెఫినెట్గా మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నా. ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much. నేను మీ శ్రీమతి స్వాతి.